మీరు పేపర్ తెప్పించి తొందరగా కలెక్టర్ గిరీష్ వాట్సాప్ పెట్టేసేసి. ఈ కూటమి ప్రభుత్వం ప్రజలకు మంచి చేసే విషయంలో అన్ని అంశాలలో కూడా విఫలం చెందింది అన్నటువంటిది స్పష్టంగా కనిపిస్తూ ఉంది. ఈ ఎనిమిది నెలల కాలంలో ప్రజలకు సంక్షేమం అన్నటువంటిది ఇవ్వలేదు, అభివృద్ధి అనేది ముందుకు రాలేదు, సామాన్యుడికి ఏ రకమైనటువంటి మేలు జరగలేదు, వ్యాపారస్తులకు మంచి జరగలేదు, రైతులకు మంచి జరగలేదు, మహిళలకు మంచి జరగలేదు, విద్యార్థులకు మంచి జరగలేదు, నిరుద్యోగులకు మంచి జరగలేదు. స్పష్టమైనటువంటి గణాంకాలతో మేము చెప్పగలుగుతాం ఈ ప్రభుత్వం విఫలమైంది అన్నటువంటిది. కేవలం తమ పాలనలో వాళ్ళు గత ప్రభుత్వాన్ని పైన బురద చేసేటువంటి కార్యక్రమంలోనే వాళ్ళు మాట్లాడుతూ వచ్చారు. ఎనిమిది నెలలైనా ఇంకా గత ప్రభుత్వం గురించి మాట్లాడేది ఎందుకు? గత ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలలో ఎంత మేలు జరిగింది అన్నటువంటిది మేము గణాంకాలు ఇవ్వగలుగుతాం. మీ ఎనిమిది నెలల్లో ఎంత మేలు చేశారో చెప్పండి అంటే చెప్పేటువంటి పరిస్థితుల్లో లేరు. కేవలం బురద జల్లేటువంటి కార్యక్రమాలనే వాళ్ళు ఆస్వాదిస్తున్నారు. అవినీతి అక్రమాలు జరిగిపోయినాయి గత ప్రభుత్వంలో అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇదే నేను స్పష్టంగా ఒక ప్రశ్న వేస్తున్నాను. మీ పార్టీకి సంబంధించిన ఎమ్మెల్సీ సభ్యులే on the floor of the house council పరంగా రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గంలో రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యన ఎన్ని ల్యాండ్ గ్రాబింగ్లు జరిగినాయి, ఎన్ని అసైన్మెంట్లు అక్రమంగా చేసుకున్నారు, ఐదు సంవత్సరాల డీటెయిల్స్ ఇవ్వండి అని చెప్పి అడగడం జరిగింది. అది రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి నియోజకవర్గానికి కూడా సర్క్యులేట్ చేయడం జరిగింది. దానికి ఆన్సర్ కావాలా, రికార్డ్స్ ఇవ్వమని చెప్పేసి. ప్రతి మిగిలిన నియోజకవర్గాలంతా డేటా పైన ఉంటుందేమో కానీ ఈ నియోజకవర్గం సంబంధించినటువంటి ప్రతి మండలం నుంచి తహసీల్దార్లు పంపించిన రిపోర్ట్ నేను తీసుకున్నాను.
ప్రతిదీ కూడా రాయచోటి మండలం కానీ, గాలివీడు మండలం కానీ, సంబేపల్లి మండలం కానీ, రామాపురం అన్ని మండలాలకు సంబంధించింది కూడా తహసీల్దారులు సిసిఎల్ఏకి సంబంధించి ఆ క్వశ్చన్కి ఆన్సర్ కూడా పంపించడం జరిగింది. ఐదు సంవత్సరాలలో ఎటువంటి అక్రమాలు జరగలేదు, అసైన్మెంట్ ఎటువంటి గ్రాబింగ్ జరగలేదు అన్నటువంటిది కూడా స్పష్టంగా ప్రతి మండలం నుంచి, ఇదేదో నీకు నాకు ఇచ్చినటువంటిది కాదు, ప్రభుత్వానికి సిసిఎల్ఏకి పంపించడం జరిగింది. ఏమీ జరగలేదు అన్నటువంటిది ఆ సంవత్సరం పద్నా పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యన ఎటువంటి అవినీతి, ఏ అటువంటి ల్యాండ్ సంబంధించిన అక్రమాలు జరగలేదు అటువంటిది స్పష్టంగా ఇక్కడ చెప్తున్నారు. ఇది కాకుండా మేలు చేసినటువంటిది వాళ్ళు చెప్పరు, చెప్పలే చెప్పలేరు, మేము చెప్పుకోగలుగుతాం. ఇప్పుడు ఆరు వేల మందికి ఒకటే చోట నివాసయోగ్యమైనటువంటి ఒకటిన్నర సెంటు స్థలంలో పేదవాళ్లకు మేము పక్కా గృహాలు నిర్మించడానికి శాంక్షన్ చేసి స్థలాలు అలొకేట్ చేశాం. నలభై ఎకరాలు పైగా చనుముఖపల్లెకి సంబంధించినటువంటి ఏరియాలో కూడా అబ్బవరానికి కానీ చనుముఖపల్లెకి కానీ లేఅవుట్ వేయడం జరిగింది. వరిగ గ్రామానికి సంబంధించి మూడు వందల మందికి అయితేనేమి, పెమ్మాడపల్లి గ్రామానికి సంబంధించింది అయితేనేమి, మాధవరం గ్రామానికి, ఎండపల్లి గ్రామానికి సంబంధించిన అన్ని కూడా రోడ్డుపైనే వాళ్ళకి పట్టాలు ఇవ్వడం జరిగింది. దాదాపుగా కాలనీలుగా నిర్మాణం అయిపోయినాయి. ఈరోజు అదే కాలనీలు ప్రారంభించుకోవడానికి మీరు ఏర్పాట్లు చేసుకుంటున్నారు, కానీ కొత్తగా మీరు ఇచ్చింది ఏమీ లేదు. ఇవి కాకుండా ఈ ఈ టౌన్లోనే, ఈ మున్సిపాలిటీలోనే గతంలో ప్రభుత్వానికి ఎటువంటి భూములు మీరు కేటాయించలేదు, ప్రభుత్వ ఆస్తి అని చెప్పుకోలేని పరిస్థితులలో ఉన్నారు మీరు. ఈరోజు మేము గర్వంగా చెప్తాం, మా హయాంలో పది ఎకరాలు జెడ్పీ కేటాయించాం, జిల్లా కేంద్రం అయిందని చెప్పి జెడ్పీ కట్టమని చెప్పి పది ఎకరాలు కేటాయించడం జరిగింది. అమౌంట్ కూడా శాంక్షన్ చేయించడం జరిగింది. క్యాంప్ ఆఫీస్ స్టేడియంకి ఇరవై తొమ్మిది ఎకరాలు కేటాయించాం. పేదలకు ఆరు వేల ఇల్లులకు ఒక చోట అయితేనేమి, నలభై ఎకరాలు ఒక చోట అయితేనేమి అనేక కాలనీలకు స్థలాలు కేటాయించడం జరిగింది. శిల్పారామంకు పన్నెండు ఎకరాలు కేటాయించాం. కొత్త కలెక్టరేట్ కట్టాలని వంద ఎకరాలు కేటాయించాం. యూనివర్సిటీ కట్టాలని చెప్పి యోగి యూనివర్సిటీకి దాదాపు అరవై ఎకరాలు ట్రాన్స్ఫర్ చేయించాం. ఐదు ఎకరాలు కేంద్రీయ విద్యాలయానికి ఇవ్వడం జరిగింది. స్టేట్ గెస్ట్ హౌస్కి అయితేనేమి, కలెక్టర్ బంగ్లా నిర్మాణానికి అయితేనేమి ఒక రూపు తీసుకొచ్చడం రావడం జరిగింది. మరి అదే కలెక్టర్ బంగ్లా దాదాపుగా ఒక ఫార్టీ పర్సెంట్ కంప్లీట్ అయింది. దాన్ని ఈ ఆరు నెలల్లో కష్టపడింటే ఈ టయానికి ఆ బిల్డింగ్ అయిపోయింది. ఎందుకని కలెక్టర్ గారు దాని గురించి ఆలోచన చేయడంలో చేయలేదో సమాధానం చెప్పాలి కలెక్టర్ గారు కూడా. మరి నిజంగా గతంలో ఏదైనా తప్పులు జరిగినంటే తీయండి బయటకు, తీసి యాక్షన్ తీసుకోండి, ఎవరు వద్దన్నారు మిమ్మల్ని? ఇప్పుడు మీరు చేసేటువంటి అనేకమైన తప్పులు ఉన్నాయి. పేదవాళ్ళను వేధిస్తున్నారు, పేదవాళ్ళను హింస పెడుతున్నారు.
అనేకమైనటువంటివి పేదవాళ్ళకు మంచి జరగాలన్నటువంటిది అనేక చట్టాలు తీసుకొచ్చాం, ఫ్రీ హోల్డ్ కానీ అటువంటివి. అటువంటివి ఏదైనా అక్రమాలు జరిగినంటే, ధనవంతులు ఏదైనా తీసుకొని ఉంటే కంప్లైంట్ దారుడు నాది బలవంతంగా తీసుకున్నారంటూ కంప్లైంట్ ఇస్తే అతను విచారించండి, తప్పు చేసినంటే వెనక్కి తీసుకోండి, అతనికి అందజేయండి మళ్ళీ ఆ భూమి. అటువంటివి చేయకుండా కేవలం బురద జల్లేదే కార్యక్రమంగా పెట్టుకున్నారు. ఈరోజు గ్రామీణ ప్రాంతాల నుంచి పట్టణ ప్రాంతాల వరకు పూర్తిగా వ్యాపారాలు డౌన్ అయిపోయినాయి. హోల్సేల్ అంగళ్ళు కానీ, రిటైల్ షాపులు కానీ, చిల్లర అంగళ్ళు కానీ వ్యాపారం దాదాపుగా డెబ్బై శాతం పడిపోయింది అని చెప్పి వాళ్ళు బాధపడుతున్నారు. ఒక పక్కన రియల్ ఎస్టేట్ లేదు, మరొక పక్కన వ్యాపారాలు లేవు, కన్స్ట్రక్షన్ జరగడం లేదు. ఇన్ని రకాల ప్రజలు ఇబ్బందులు పెడుతూ పడుతుంటే వాటిపైన దృష్టి పెట్టకుండా బురద జల్లే కార్యక్రమాలు చేయటం సమంజసమా? అవినీతి జరిగిపోయిన అక్రమాలు ఎక్కడ ప్రూవ్ చేయండి. ఎవరు దౌర్జన్యాలు చేశారు? ప్రజాస్వామ్యం అనేటువంటిది బ్రహ్మాండంగా ఉండింది అప్పుడు. ఈరోజు ఎక్కడ ఏ జిల్లాలో కూడా కొత్తగా ఏర్పాటై అంత మంచి పెరేడ్ గ్రౌండ్, ఎస్పీ కార్యాలయాలు, జిల్లా కార్యాలయాలు, కలెక్టర్ కార్యాలయాలు ఇంత చక్కగా ఎక్కడ కూడా ఏర్పాటు కాలేదు. షార్ట్ పీరియడ్ లో టెంపరీగా చేయగలిగినాం. ఆన్ టాప్ ఆఫ్ it రెండు సంవత్సరాలు కరోనా వస్తే ఈరోజు దాని గురించి కూడా మాట్లాడుకోవాలా. కరెక్ట్గా ఐదు సంవత్సరాల క్రితం ఇదే రెండు వేల ఇరవైలో దాదాపుగా మార్చి నుంచి లాక్డౌన్ ఏర్పడి అస్తవ్యస్తమైనటువంటి పరిస్థితులు, ఏ ఒక్కరు ఇబ్బంది పడకూడదని చెప్పి రోడ్లపైకి వచ్చాం, అన్నదానాలు చేశాం, కరోనా పేషెంట్లతో డైరెక్ట్ గా వాళ్ళతోనే ఉన్నాం హాస్పిటల్స్ లో. నిరుపేదలకు మంచి చేసే అంశంలో ఆ రోజు ఆ ప్రభుత్వం గట్టి నిర్ణయాలు తీసుకునేది, మంచి చేస్తా వచ్చింది. ఈరోజు కేవలం అసత్యమైనటువంటి మాటలు మాట్లాడుతూ పదహైదు సంవత్సరం పదహైదు పర్సెంట్ జీడిపి చేస్తాను అని అంటాడు. ఈ ప్రపంచంలో ఏ దేశంలో అయినా ఎంతో అభివృద్ధి చెందినటువంటి ఎన్నో దేశాలు మన కళ్ళ ముందర కనపడుతున్నాయి. ఏ దేశంలో అయినా ఆ పర్సంటేజ్ గ్రోత్ రేట్ ఉందా ఒకసారి చూపించమనండి. అభివృద్ధి చెందినటువంటి దేశాలలో ఎంత ఎంత జీడిపి ఉంది, అభివృద్ధి చెందుతున్న దేశాలలో ఎంత ఉంది జీడిపి అన్నటువంటిది కూడా ఆయనకు తెలియకుండా మాట్లాడుతున్నాడు. ఈ ఎనిమిది నెలల్లో స్థూల ఉత్పత్తి పెరిగింది అని అంటాడు. ఒక పక్కన చూస్తే రియల్ ఎస్టేట్ లేదు, మరొక పక్కన స్టాంప్ డ్యూటీలో డబ్బులు ఆదాయం తగ్గిపోయినాయి. దేశవ్యాప్తంగా చూసుకుంటే మిగతా రాష్ట్రాలతో పోలిస్తే ఆంధ్రప్రదేశ్లో పది శాతం జిఎస్టీ వసూలు తగ్గినాయి. మరి ఏ రకంగా స్థూల ఉత్పత్తి పెరిగింది చెప్పవయ్యా అంటే సమాధానం ఉండదు. కేవలం ప్రెస్లో మాట్లాడడమే, గణాంకాలు చూపించడు, రికార్డ్స్ చూపించడు. మరి కరోనా లాంటి వర్స్ట్ పీరియడ్ లో కూడా ఎక్కడ కూడా ఎన్ని కష్టాలు వచ్చినా రాష్ట్ర గ్రోత్ రేట్ ఎక్కడా తగ్గలేదు. మిగిలిన రాష్ట్రాలతో పోలిస్తే యావరేజ్ దేశానికంటే ఆంధ్రప్రదేశ్ ముందులో నడిపించినారు. ఆ రోజుల్లో బ్రహ్మాండమైనటువంటి వైద్యాన్ని అందించినారు. ఇద్దరు ముగ్గురు డాక్టర్లు ఉన్నటువంటి రాయచోటి హాస్పిటల్ ఇరవై నాలుగు మంది డాక్టర్లు ఉండే విధంగా ఏర్పాట్లు చేసి బ్రహ్మాండమైన బిల్డింగ్ కట్టుకోగలిగినాం. నాలుగు అర్బన్ హెల్త్ సెంటర్లు ఏర్పాటు చేసుకున్నాం. ప్రతి గ్రామీణ ప్రాంతాలలో హెల్త్ సెంటర్స్ పెట్టగలిగినాం.
ఎక్కడ కూడా ఊహించని విధంగా ప్రతి స్కూల్ని మోడర్నైజ్ చేశాం. డిజిటల్ క్లాసెస్ తేవాలా, పేదవాళ్ళు బాగుండాలన్నటువంటి ఆలోచనతో బ్రహ్మాండమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రతి స్కూల్లో డెవలప్ చేశాం. ఒక క్లాస్ రూమ్ లో ఒక టేబుల్స్ ఉంటే గొప్ప అన్నటువంటి ఆలోచన చేసే రోజులలో బ్రహ్మాండంగా ప్రైవేట్ స్కూల్స్, కార్పొరేట్ స్కూల్స్ కంటే కూడా అద్భుతంగా క్లాస్ రూమ్స్ తీర్చిదిద్దాం. ఈరోజు రాయచోట్లోనే ప్రతి స్కూల్ ఒకసారి చూసారండి ఎలా ఉన్నాయి, గతంలో ఎంత మంచి జరిగిందో. అటువంటి ఆలోచన చేయండి, కొత్తగా చేసేటువంటి నిర్మాణాలు చేయండి, దాంట్లపైన దృష్టి పెట్టాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతూ కల్లిబొల్లి మాటలతో కాలక్షేపం చేయకండి. ఈరోజు ఒకటే అడుగుతున్నా, బనకచర్ల క్రాస్కు పోలవరం నీళ్లు తెస్తానంటున్నావు చంద్రబాబు నాయుడు గారు. ఒకటి మీకు అవగాహన ఉంది అసలు? ఈరోజు శ్రీశైలం అటువంటిది ఏడు నెలలు కంటిన్యూస్ గా గేట్లు ఎత్తి కిందికి నీళ్లు వదిలాం. శ్రీశైలంలో ఈ రోజుకి కనీసం మేము లెవెల్ మెయింటైన్ చేయకుండా డెడ్ స్టోరేజ్ కూడా నీళ్లు లేకుండా తోడేశారు. మరి ఇంతవరకు ఇంకా ఎండల కాలమే రాలేదు. ఎప్పుడు లేని విధంగా ఏడు నెలలు శ్రీశైలం అవుట్ ఫ్లో ఫ్లో వచ్చింది పైనుంచి. మరి శ్రీశైలంలో నీళ్లు ఉంటే కదా ఈ ప్రాంతం బాగుపడేది, ఎందుకని ఆలోచన చేయలేకపోయినాం? శ్రీశైలంలో ఈరోజు చుక్క నీరు లేదు. ఈ రాయలసీమ గురించి నీకు మాట్లాడే హక్కు ఉందా? శ్రీశైలంలో నీళ్లు కాపాడుకోలేకపోయినావు. ఏదైతే డెడ్ స్టోరేజ్ చేరిన తర్వాత రాయలసీమలో పంటలు పెట్టుకోవడానికి ఆ నీళ్లు కూడా తీసుకోవడానికి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ స్టార్ట్ చేస్తే దాన్ని మూలన పెట్టావు. దాదాపుగా అరవై శాతం పూర్తయినటువంటి ఆ లిఫ్ట్ ఇరిగేషన్ కంప్లీట్ చేయి, ఫస్ట్ టేకప్ చేయి. దాన్ని కంప్లీట్ చేస్తే రాయలసీమలకు మంచి జరుగుతుంది. బనకచర్ల క్రాస్ గురించి మళ్ళీ ఆలోచన చేద్దాం. బనకచర్ల క్రాస్ కు తీసుకురావటానికి దాదాపుగా నువ్వే చెప్పిన ప్రకారమే ఎనభై ఐదు వేల కోట్లు కావాలంటున్నావు. దానికి నిధులున్నాయంటే కేంద్ర ప్రభుత్వం పోరాడుతా అంటున్నావు. కానీ ఈ రోజు నువ్వు రాజధాని నిర్మాణానికి తెచ్చినటువంటి హడ్కో నిధుల్లో లేకపోతే సెంట్రల్ గవర్నమెంట్ అసూరెన్స్ అట్లాంటి తీసుకొచ్చి మొదలుపెట్టు బనకచర్ల క్రాస్ది పోలవరం నుంచి. దాని కూడా ప్రాపర్ ప్లానింగ్ చేయి. ఏ రకంగా వస్తాయి, కృష్ణాకి ఎలా చేరుతాయి, కృష్ణా నుంచి దా ఇక్కడ దాదాపుగా ప్రకాశం జిల్లాకు వచ్చి ప్రకాశం జిల్లా నుంచి దాటి అనేక లిఫ్ట్లు చేరుకుని రావాలి. అది పాసిబిలిటీ ఉంటుందా? దాన్ని ఆలోచన చేయండి. స్టెబిలైజ్ చేయడం కోసమే శ్రీశైలం నుంచి వచ్చేటువంటి వాటర్ స్టెబిలైజ్ కావాలనే గండికోటను కూడా స్టోరేజ్ పెంచి పూర్తి నిర్మాణంలో నీళ్లు స్టోరేజ్ చేసి హెచ్ఎన్ఎస్ఎస్ నుంచి రావటానికి లేట్ అవుతుంది. అయినా లిఫ్ట్ ఒకటొకటి రెండు టీఎంసీలు మూడు టీఎంసీలు రిజర్వాయర్లు, గండికోటలో అయితే ఇరవై ఏడు టీఎంసీలు ఉంటాయి. అక్కడి నుంచి అయితే మనం నీట్ గా తీసుకోవచ్చు, వెలిగలకు లింకప్ చేసి అని చెప్పి దాదాపుగా ఈ రోజుకి యాభై నుంచి అరవై శాతం పనులు మేము పూర్తి చేశాం. దాన్ని టేకప్ చేయి. మళ్ళీ చిత్రావతి నుంచి తీసుకొస్తామన్నటువంటిది కాదు. ఎందుకు మేము ఆలోచన చేసింది బనకచర్ల క్రాస్ గురించి మళ్ళీ చెప్తావు. ఎందుకంటే ఈ రోజు నువ్వు వచ్చినటువంటి డబ్బునంతా కూడా అమరావతి పైన పెడుతున్నావు కాబట్టి మాలో కూడా ఒక భయాందోళన వచ్చింది. మా పరిస్థితి ఏంది అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం కాబట్టి కేవలం మమ్మల్ని ఎవరిని మాట్లాడకుండా ఉండడానికి ఆ పేరు చెప్తున్నావు, కానీ చెయ్యాలన్న ఉద్దేశం నీకు లేదు.
ఈరోజు నీకు ఫస్ట్ చిత్తశుద్ధి ఉంటే హైకోర్టు కంటిన్యూ కర్నూలులో కంటిన్యూ చేసి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ కంప్లీట్ చేయి. మేము చెప్పిన విధంగా హెచ్ఎన్ఎస్ఎస్ జిఎన్ఎస్ఎస్ లింకప్ ఏదైతే దాదాపుగా పూర్తి స్థాయికి వచ్చిందో దాన్ని పెండింగ్ పనులు కంప్లీట్ చేయి. ఇవి చేయి, తర్వాత బనకచర్ల క్రాస్ గురించి ఆలోచన చేద్దాం. మభ్య పెట్టేటువంటి మాటలు వద్దు. ఎన్నో సంవత్సరాలు మోసం చేసావు, ఇంకా ఎంతకాలం మోసం చేస్తావు? ఈరోజు దావోస్కు పోయినాం, అద్భుతాలు సాధిస్తాం, ఏదేదో వచ్చేస్తాయి రాష్ట్రానికి అన్నాం. ఇదేం కొత్తగా చెప్పేటువంటిదా? మీరు కొత్తగా చెప్పేదైతే మేము కూడా ఏదైనా అనుకోవచ్చు. రెండు వేల పద్దెనిమిది నుంచి ఖచ్చితంగా ఇక్కడ వస్తానే ఉన్నాయి రోజు. రాష్ట్రానికి నూట యాభై సంస్థలు రెండు వేల పద్దెనిమిదిలో చెప్పాం, ఎక్కడొచ్చాయి? రాష్ట్రానికి ఎయిర్ బస్ వచ్చేసింది అన్నాం. అప్పుడు ఇది చెప్పింది ఎప్పుడు? రెండు వేల పద్దెనిమిది ఈనాడు పేపర్లో వచ్చినటువంటిది. అప్పుడు దావోస్కు పోతానే అన్నాం. ఆంధ్రాకి అలీబాబా అన్నాం, పంతొమ్మిదిలో దావోస్ ఉంది. ఎక్కడ అలీబాబా? ఎక్కడ? నువ్వే కదా ఉన్నావు తర్వాత అనేక సంవత్సరాలు. ప్రకాశం జిల్లాకు జిందాలంటివి పదిహేడులో దావోసుకు పోయినప్పుడు, అదేమైందో తెలియదు. లాకీడ్ వచ్చేసింది అన్నావు, పదిహేడులో దావోసుకు పోయేసి కూర్చొని, ఎక్కడొచ్చింది? దావోసుకు పోయిన తర్వాత అక్కడ పారిశ్రామికవేత్తలతో, ఇండియన్ ఇక్కడి నుంచి పోయినట్టు పారిశ్రామికవేత్తలతోనే ఫోటోలు తీసుకొని ఏదో అద్భుతం జరుగుతుంది అని చెప్పి ఎవరిని మభ్య పెడతావు? అక్కడ ఇన్ని సంవత్సరాలు నువ్వు దావోస్కి వెళ్ళావు కదా, ఒక ఎన్డీటీవీకి సిఎన్బిసి ఛానల్కే నీ యొక్క పబ్లిసిటీ కోసం ప్రజాధనం రెండున్నర కోటి రూపాయలు వాళ్ళకి ఇచ్చావు కదా, పబ్లిసిటీ చేయండి అని చెప్పి. ఎందుకోసం? అక్కడ నుంచి అక్కడ ఎంఓయూ జరిగినటువంటిది ఒకటన్నా ఇక్కడ మెటీరియలైజ్ అయిందా? ఆలోచన చేయమంటున్నా. ఎంతకాలం మనం మభ్య పెడతాం ప్రజల్ని? ఈరోజు నిన్న చెప్పావు మా ఆంధ్రాలో పది పోర్ట్స్ ఉన్నాయని చెప్పి, గుండె పైన చేసుకొని చంద్రబాబు నాయుడు గారు, మీ హయాంలో మీరు ఒక్క పోర్ట్ నిర్మించారా? ఆ పది పోర్ట్లు ఈరోజు గర్వంగా నువ్వు చెప్తున్నావు అంటే అది నిర్మించింది రెండు పోర్ట్లు రాజశేఖర రెడ్డి గారు, మిగిలిన పోర్ట్లు రాజ జగన్మోహన్ రెడ్డి గారు టేకప్ చేసి కంప్లీట్ చేసి తీసుకొచ్చారు. కృష్ణపట్నం పోర్టు జగన్ రాజశేఖర రెడ్డి గారు కంప్లీట్ చేశారు. ఈ రోజు జరుగుతున్నటువంటి బందర్ పోర్టు కానీ భావనపాడు కానీ మిగిలిన పోర్టులన్నీ కూడా కంప్లీట్ స్టేజ్కి తీసుకొస్తున్నటువంటిది జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో చేసినటువంటివి. ఫిషింగ్ హార్బర్లు తీసుకొచ్చాడు, ఎన్నో మంచి పనులు చేశాడు. పదిహేడు మెడికల్ కాలేజీలు వస్తే జీర్ణించుకోలేక దాన్ని వద్దని రాసా. వచ్చిన ఎం ఎంసీఏ అప్రూవల్ ఇస్తే medical council of India approval ఇచ్చినట్టు కూడా పులివెందులకు వద్దని వెనక్కి పంపించావు, మాకు వద్దని రిటర్న్ గా లెటర్ రాసావు. ఇది ద్రోహం కాదా? ఇలా చెప్పుకుంటూ పోతే అనేకమైనటువంటి ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆలోచన చేయలేక కాదు, ఆలోచన చేస్తున్నా మాకు బాధ కలుగుతుంది. బాధ్యత తీసుకో. టెంపరీగా కళ్ళు తుడిచేసి తప్పించుకోవాలన్నటువంటి ప్రయత్నం చేయకు. ముఖ్యంగా రాయలసీమ మనోభావాలు దెబ్బతీయకు. లక్ష కోట్లు ఈ రోజు నువ్వు అమరావతి పైన పెడుతున్నావు కేవలం నీ రియల్ ఎస్టేట్ కోసం. మరి కంపెన్సేట్ ఏం చేస్తున్నావు రాయలసీమ అటువంటి దానిపై జవాబు లేదు. అందుకనే మభ్య పెట్టేదానికి బనకచర్ల అంటున్నావు, కానీ దానికి ఎటువంటి ప్రాపర్గా ఎటు ఫండ్ చేస్తావు, ఎప్పుడు లోపల కంప్లీట్ చేస్తావు అటువంటిది నువ్వు ఎక్కడ కూడా నేను మాట్లాడట్లేదు. కేవలం ఆలోచన ఉంది అని చెప్తున్నావు అంతే. పోలవరం కూడా మీరు నిర్వీర్యం చేసినారు.
డయాఫ్రామ్ వాళ్ళు ఎప్పుడు కట్టాలి, ఎప్పుడు టేకప్ చేయాలని ఆలోచన చేయకుండా చేసి దాన్ని నిర్వీర్యం చేసి ఈరోజు ఇంత స్లో అవడానికి కారకులయ్యారు. విచ్ఛిన్నం చేసింది మీరు, రాష్ట్ర విభజన కారకులు మీరు. మీరు ఏం చేశారంటే చెప్పుకోలేని పరిస్థితి, ఒక్క స్కీమ్ కూడా ఇచ్చినటువంటి పరిస్థితి కాదు. ఇది చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు తనకు హయాంలో అని చెప్పుకునే పరిస్థితి లేదు. మీరు ఇచ్చినటువంటి సంక్షేమం ఈ సంవత్సరంలోనే ప్రజలకు ఇవ్వాల్సినటువంటి దాదాపుగా అరవై నుంచి డెబ్బై వేల కోట్లు ప్రజలకు మీరు ఎగనామం చేశారు, మోసం చేశారు. అమ్మఒడికి ఇవ్వలేదు, ప్రతి ఒక్కరికి పదహైదు వేలు పదహైదు వేలు అని చెప్పి అదే ఎగరగొట్టారు. అక్క చెల్లెలకి ఇస్తానన్నాడు, పదహైదు వందల గురించి ఊసేలేదు, రైతులకి ఇవ్వాల్సిన రైతు భరోసా ఊసేలేదు. ఇన్ని రకాల అన్ని కూడా ఎగరగొట్టి అరవై డెబ్బై వేల కోట్లు మిగిలిచ్చి కూడా దాన్నన్నా ఏదైనా ప్రజలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు చేపడతా ఉంటే అది లేదు. ఎక్కడికి పోయింది మరి చూస్తే లక్ష యాభై వేల కోట్లు ఏడు నెలల్లోనే అప్పు చేసావు. అంతకుముందు పద్నాలుగు లక్షల కోట్లు అప్పు చేసేసింది అన్న అన్ని రికార్డ్స్ అన్ని బయటపెట్టి నీ హయాంలో చేసినటువంటి మూడు లక్షల కోట్లతో కలిపి ఆరున్నర లక్షల కోట్లు కూడా లేవు. నువ్వు వచ్చే ఎనిమిది నెలల్లోనే లక్ష యాభై వేల కోట్లు అప్పులు చేసావు. ఏమన్నా ఇస్తున్నావు ప్రజలకంటే అది లేదు. సో గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని దావోస్ అనో ఇంకొకటో ఫోటోలలో నీ యొక్క నీ యొక్క పబ్లిసిటీ కోసం కోట్ల రూపాయలు ఇంగ్లీష్ ఛానల్స్కి ఇచ్చి ప్రొజెక్ట్ చేసుకోవడం కాదు, ఫీల్డ్ లెవెల్లో ప్రజలకు మేలు చేసేట ఆలోచన చేయి. ప్రజలకు గత ప్రభుత్వం పట్టాలు ఇచ్చింది, నివాస యోగాలు ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేసింది, హౌస్ సైట్స్ ఇచ్చింది, చదువుకోవడానికి స్కూల్స్ డెవలప్ చేసింది, హాస్పిటల్స్ డెవలప్ చేసింది, సంక్షేమాన్ని బాగా అందించింది. మీరు అటువంటి ప్రయత్నాలు చేయండి అని చెప్పి కోరుతూ అనవసరమైన ఆరోపణలు వద్దు. ఈరోజు మీ రెవెన్యూ అధికారులు ఇచ్చినటువంటి డేటాను మేము బయట పెట్టాం. మీరు ఏదన్నా ఉంటే తప్పు జరిగి అంటే దాన్ని వాస్తవాలు తీసుకురండి, ఆ తప్పు జరిగినట్టే యాక్షన్ తీసుకోండి అని చెప్పి కూడా తెలియజేస్తున్నాం. అలాగే మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ప్రాపర్టీస్ కూడా కొన్ని, బస్ స్టాండ్ ఏదైతే ఓల్డ్ బస్ స్టాండ్ ఉన్నిందో ఆ ప్రాపర్టీస్ కానీ మిగిలిన ప్రాపర్టీస్ పైన అవి అన్యక్రాంతం కాకుండా కాపాడాల్సిన బాధ్యత జిల్లా కలెక్టర్ గారికి ఉంటుంది. కలెక్టర్ గారు కూడా తాను ఒక ఐపీఎస్ ఆఫీసర్ అటువంటి తను ఆలోచన చేయాలి. ఐఏఎస్ ఆఫీసర్ సారీ ఒక ఐఏఎస్ ఆఫీసర్ అటువంటి ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఏ రకంగా ఉండాలి, జిల్లాకు నెంబర్ వన్ సిటిజన్, తను నిష్పక్షపాతంగా ఉండాలి అటువంటి ఆలోచన చేసుకోవాలి. పార్టీల పరంగా కాదు, ఏది పడితే అది రూల్స్ అతిక్రమించి చేసేటువంటిది ఆయన అడ్డు చెప్తేనే కింది స్థాయి అధికారులకు కూడా భయం వస్తుంది. తనే అవుట్ అన్ని వైలేట్ చేస్తే ఇంకా జిల్లాలో అధికార యంత్రాంగం కంట్రోల్ ఉండదు. తన కోసం నిర్మించేటువంటి బంగ్లాని కంప్లీట్ చేసుకోమని చెప్పి కలెక్టర్ గారిని కోరుతూ, ఎదుటివాడు చెప్పేది నిందలు మోసేది కాదు, దాని వాస్తవాలు కూడా కనుక్కొని నిష్పక్షపాతంగా వ్యవహరించేటువంటి బాధ్యత జిల్లా మేజిస్ట్రేట్ అయినటువంటి కలెక్టర్ గారు కూడా బాధ్యత తీసుకోవాలి. అస్తవ్యస్తంగా రాజకీయాలకు లోనైపోయి ఒక రాజకీయ నాయకుడిలాగా వ్యవహరించేటువంటి తత్వం మానుకోవాలి. ఐఏఎస్లన్నా ఐపీఎస్లన్నా అధికారులన్నా అత్యంత గౌరవం మాకు ఉంటుంది. ఆ గౌరవాన్ని వాళ్ళు కూడా కాపాడుకొని వాళ్ళ యొక్క ఎయిమ్స్ ఏమున్నాయో, రీసెంట్గా గేమ్ చేంజర్ అనే మూవీలో కూడా కలెక్టర్ల గురించి గొప్పగా చూపించారు, అది ఆచరణ చేయాలి.
ఐఏఎస్లు ఆచరణ చేసినప్పుడే కీళ్ళ కింది స్థాయి అధికారులంతా కూడా బాగా పనిచేసేందుకు అవకాశం కలుగుతుంది. కాబట్టి ఆ బాధ్యతను విస్మరించకుండా తనకు ఇంకా ఎన్నో సంవత్సరాలు ఉంటుంది, ఆలోచన చేసుకోవాలి. ఒక పద్ధతి ప్రకారంగా ఒక మంచిగా పద్ధతిగా చేయాలి అని చెప్పి కోరుతూ నిష్పక్షపాతంగా వ్యవహరించాలని చెప్పి మీ ద్వారా విన్నవిస్తూ ముందు తన బంగ్లాను కూడా పూర్తి చేసుకునే విధంగా మీ ద్వారా కలెక్టర్ గారిని కోరుతున్నాను.
అన్న, ఇటీవల కాలంలో మీ పైన ఆరోపణలు, మీ ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు అక్రమంగా నివాసాలు, భవనాలు నిర్మించారు మీ కార్యకర్తలని ఎక్స్ పార్టీ వాళ్ళు ఆరోపణలు చేస్తున్నారు.
ఒకటే సార్ ప్రాసెస్, అది ఎక్కడ జరిగినా ఇల్లీగల్గా అని చెప్పి యాక్షన్ తీసుకోమని చెప్తున్నాం కదా. దీంట్లో ఎటువంటి మేమేం దాన్ని సపోర్ట్ చేయట్లేదు. ఇప్పుడు కొన్ని ఆరోపణలు చేశారు, నేను రికార్డ్స్ ప్రకారంగా చెప్పాను. నేనేదో సైట్ తీసుకున్నా అని చెప్పాను. నేను ఏ రకంగా లోన్ తీసుకునింది, ఏ రకంగా ఫుల్ పేమెంట్ చేసిన అన్ని డీటెయిల్స్ కూడా నా దగ్గర ఉన్నాయి, ప్రజెంట్ చేస్తాను. ఎటువంటి అవినీతి ఏదైనా ఉన్నప్పుడు మీరు పలానా దానిపై స్పెసిఫిక్గా అడిగితే ఎటువంటి దానిపైన సమాధానం చెప్పడానికి ఎప్పుడు ఎల్లవేళ రెడీగా ఉంటాను. అమ్మా.